హలో, నేను మిస్ రావు. రాజకీయాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం అంతకు ముందు ఆ తర్వాత అనే విధంగా ఉంది. ఆయన ప్రభుత్వంలో ఆయనతోటి పనిచేసినటువంటి LV Subramanyam గారు ప్రస్తుతం మనతోటి ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం, ఆయన పరిపాలన ఎలా ఉండేదని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం రావు గారు.
నమస్తే సార్. సార్, మీరు సుదీర్ఘమైనటువంటి కెరియర్ ఐఏఎస్ చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎంటైర్ కెరియర్లో రామారావు గారి పరిపాలన అనేది తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు అనుమతిస్తే ఒక అంశాన్ని చెప్తాను. ఏమిటంటే, నేను మాస్టర్స్ పొలిటికల్ సైన్స్ అయిపోయిన తర్వాత అధ్యాపక వృత్తి కోసం అని చెప్పి నేను మానసికంగా స్థిరపడిపోయాను. అప్పుడు విశాఖపట్నానికి మళ్ళా మా సొంత ఊరు వెనక్కి వచ్చాను. వచ్చినప్పుడు అక్కడ రాజనీతి శాస్త్రంలో ఉన్న ప్రొఫెసర్ గారితో మాట్లాడితే ఆయన 2 ఎంఫిల్ టాపిక్స్ నాకు సజెస్ట్ చేశారు ఎంఫిల్ చేద్దామనే దృష్టితో. ఒక టాపిక్ ఏమిటంటే, Telugu Desam party a case study of a regional party, case study కింద దీన్ని చేస్తే బాగుంటుందయ్యా అని ఆయన చెప్పారండి. నేను మీకు చెప్తున్నది ఎప్పుడు, ఇది నేను మాట్లాడుతున్నది సుమారుగా జూన్ ఆఫ్ 1982, అంటే మేలో మార్చిలో ఎన్టీ రామారావు గారి పార్టీ నెలకొల్పారు. ఇంకా అప్పుడే ఆయన అనౌన్స్ చేశారు.
అనౌన్స్ చేశారు అంతే.
ఇంకా అప్పటికే ప్రభంజనం నెమ్మదిగా బయలుదేరుతోంది. నాకు ఈ ప్రొఫెసర్ గారు దీని మీద ఒక టాపిక్ ఉందా, ఇది చేస్తే బాగుంటుందన్నారు. సరే మాస్టర్ గారు అని చెప్పి నేను దాని గురించి వివరాలన్నీ సేకరిస్తూ, అంటే ఇంకా పార్టీ నెలకొల్పలేదు, దాన్ని కేస్ స్టడీ కింద స్టడీ చేయడం అన్నది కొంత సాహసోపేతమైన నిర్ణయమే. కానీ ఆయన పెద్ద ఆయన, చదువుకున్న ఆయన, ఆయన చెప్పారు కాబట్టి దీంట్లో వెళ్ళాలి, లోతుల్లోకి వెళ్ళాలని చెప్పి నేను మొదలెట్టాను. తదనంతరాన్ని నేను జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఫిల్ చేయడానికి వెళ్ళానండి. ఎంఫిల్ చేస్తున్నప్పుడు సెంటర్ ఫర్ పొలిటికల్ స్టడీస్లో నన్ను ఇంటర్వ్యూ చేశారు ఆ ప్రొఫెసర్లు అందరూ కూడా. అంటే ఎంఫిల్ స్టూడెంట్ని పికప్ చేస్తున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రొఫెసర్సు, అసోసియేట్ ప్రొఫెసర్స్ అందరూ కూర్చుంటారు. ఒక్కొక్కళ్ళు ప్రశ్న అడుగుతారు అనమాట, ఎందుకు ఈ టాపిక్ ఏమిటని. ఆ మీటింగ్లో సెలక్షన్లో అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా నన్ను లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారండి. ఎందుకంటే 2-3 నెలలు కూడా కాలేదు, ఈయన అప్పుడే నువ్వు రీజనల్ పార్టీ అయిపోతుందని నువ్వు ఎలా కలలు కంటున్నావు, నువ్వు చూస్తే బెంగళూరు యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ వచ్చింది నీకు, అసలు ఈ టాపిక్లో ఉన్న ఔచిత్యం ఏమిటి, ఎలా దీని గురించి నువ్వు స్టడీ చేద్దాం అనుకుంటున్నావు అంటే, నేను అప్పుడు కొంత మన పూర్వపరాలన్నీ కూడా చెప్తూ ఎలాగ ఆంధ్ర మహాసభ అన్నది అప్పట్లో నెలకొల్పారు. మనం అంటే సపరేట్ ఆంధ్ర అంటే అప్పట్లో 1953 50 నుంచి 53 టైంలో మనకి స్వాతంత్రం వచ్చిన తొలి దశకంలో ఏ విధంగా మనందరూ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రం గురించి పోరాటం జరిగింది, దాంట్లో తెలుగు వాళ్ళందరూ కూడా ఏ రకంగా మాట్లాడారు, తెలుగుదనం గురించి ఎలాంటి ప్రాధాన్యత ప్రజల్లో ఉన్నది, ఈ అంశాలన్నీ కొంచెం మాట్లాడటానికి నాకు అవకాశం దొరికింది. వాళ్ళు అవన్నీ విన్నారు. కానీ నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ అబ్బాయి, ఈయన ఎన్టీ రామారావు సినిమా వాడు, ఈయన ఇప్పుడు వచ్చి పొలిటికల్ పార్టీ పెడతానంటే నువ్వు దాన్ని వెంటనే విశ్వసించి ఎంఫిల్ కూడా చేయడానికి నువ్వు సిద్ధపడుతున్నావు అంటే మాకు చాలా డొల్లగా ఉంది అనిపిస్తున్నది నీ ఆలోచన విధానం అని తేటతెల్లంగా వాళ్ళందరూ ప్రొఫెసర్ శేషాద్రి అని, ప్రొఫెసర్ భాంబ్రీ అని, ప్రొఫెసర్ రషీదుద్దీన్ ఖాన్ అని, ఇలా ఒక జోయా హసన్ అని, ఇలా 5-6 మంది నన్ను ఒక రకంగా చెప్పాలంటే ఎండగట్టేశారు.
అప్పటికి అజెండా జెండా అనేది అసలు అనౌన్స్ చేశారా?
ఓకే, ఇంకా రాలేదండి, ఇంకా నెమ్మదిగా అప్పుడే ఆయన జిల్లాల పర్యటన ప్రారంభించారు, చూస్తున్నారు. కానీ విశేషమైన ఆదరణ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా లభిస్తున్నది. ప్లస్ నాకు ఈ ప్రొఫెసర్ గారు చెప్పింది ఏమిటంటే, చారిత్రాత్మకంగా మన వాళ్ళ ఆలోచన విధానం ఇలా ఉంటుంది, మనకి భాష మీద మనం మమకారం ఎక్కువ, తెలుగుదనం మీద మనకి మమకారం ఎక్కువ, ఎవరైతే ఈ అస్తిత్వం గురించి మాట్లాడతారో వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని ఆకర్షించుకుంటారు, వాళ్ళ దగ్గరికి ప్రజలు వెళతారనే దృష్టితో ఆయన నాకు ఈ టాపిక్ సజెస్ట్ చేశారు.
ప్రొఫెసర్ గారు ఇచ్చినటువంటి టాపిక్ని బేస్ చేసుకుని మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేశారు.
ఇంటర్వ్యూ ఫేస్ చేశాను. సరే, చివరికి అందులో ఒక అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ సుదీప్తో కవిరాజ్ అని ఆయన అన్నారు, మీకు ఎవరికి ఇష్టం లేకపోతే పర్వాలేదు, ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని నేను తీసుకుంటాను ఎంఫిల్ చేయడానికి నా దగ్గర స్టూడెంట్గా అని ఆయన ఆ రోజు ఇంటర్వ్యూను ముగించారండి. ఇది జూన్ జూలై ఆఫ్ 82. మనకి నవంబర్ డిసెంబర్ వచ్చేటప్పటికి మనకి తెలుసు ఎలక్షన్స్ ఎలా అయినాయో, ఏ విధంగా ఎన్టీ రామారావు గారు ఎలక్షన్స్లో గెలిచారు. సో ఓవర్ నైట్ నేను జేఎన్యూ క్యాంపస్లో చిన్న సెలబ్రిటీ కింద మారిపోయాను. ఎందుకంటే వీడు చాలా జోస్యం చెప్పేశాడు, ముందుగానే వీడికి తెలిసింది ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో అని వాళ్ళందరూ భావించారు. కాబట్టి నేను సర్వీస్లో చేరక ముందే నేను ఈ అంశం గురించి కొంచెం ఎన్టీ రామారావు గారి గురించి, పార్టీ గురించి, తర్వాత ఆంధ్ర మహాసభ గురించి, స్వాతంత్ర ఉద్యమం గురించి, మనకున్న నాయకులందరూ కూడా వాళ్ళ ఆలోచన విధానం ఇవి కొంత అధ్యయనం చేయడం జరిగింది.